విశాఖపట్నం జనసేన పార్టీ ఆఫీసులో రేపు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే పురస్కరించుకొని భారీ ఎత్తున రక్తదాన శిబిరం జరుగుతూ ఉంది. జన సైనికులు, ఎన్డీఏ నాయకులు స్వచ్ఛందంగా ప్రజలు వచ్చి బ్లడ్ ఇస్తా ఉన్నారు. ఇప్పటికే రెండు వందల యాభై అయ్యాయి. ఈ కార్యక్రమం సాయంత్రం ఏడు గంటల వరకు కంటిన్యూగా అవుతా ఉంది. ఈ రాష్ట్రంలో కానీ ముఖ్యంగా విశాఖపట్నంలో బ్లడ్ కొరతతో చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. బ్లడ్ లేక చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ కేజీహెచ్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, ప్రైవేట్ హాస్పిటల్ ఎక్కడ కూడా బ్లడ్ కొరత చాలా ఉంది, ఎక్కువ ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి యొక్క పిలుపు మేరకు ఆయన యొక్క ఆశయాల కోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బ్లడ్ డొనేషన్ క్యాంపులు జరుగుతూ ఉన్నాయి. గత మూడు రోజులుగా ఒక పండుగ వాతావరణంలో ఇవాళ పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదినం జరుగుతూ ఉన్నాయి. అన్ని వార్డుల్లో సేవా కార్యక్రమాలు, చీరల పంపిణీ కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ క్యాంపులు, ఇంకా ఎ- ఎవరికి తోచిన స్థాయిలో వాళ్ళు సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. రేపు కూడా రాష్ట్రం అంతా ఒక పండుగ వాతావరణంలో అన్ని వార్డుల్లో విశాఖపట్నంలో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ పార్టీలో భారీ ఎత్తున ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. బ్లడ్ ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. బ్లడ్ ఇవ్వడం అంటే ఇంకొకరికి జీవనం ఇవ్వడం అని అర్థం. సో ప్రతి ఒక్కరు కూడా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ వచ్చిన ప్రతి ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పవన్ కళ్యాణ్ గారి తరపున, మన జనసేన పార్టీ తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. బ్లడ్ ఇచ్చిన ప్రతి ఒక్కరిని కూడా గుర్తుపెట్టుకొని వాళ్ళ కష్ట సుఖాల్లో జనసేన పార్టీ ఉంటుందని తెలియజేస్తా ఉన్నా.
అందరికీ నమస్కారం.
శ్రీ శ్రీ శ్రీ
ఈ రోజు మనము జనసేన పవన్ కళ్యాణ్ గారి సందర్భంగా, మన జనసేన పార్టీ అధినేత, అలాగే మన రాష్ట్ర డిప్యూటీ సీఎం బర్త్డే సందర్భంగా ఇక్కడ బ్లడ్ డొనేషన్ రక్తదాన శిబిరం జరుగుతుంది.
ఈరోజు జరుగుతున్న ఈ యొక్క రక్తదాన కార్యక్రమం మా శ్రీ అనంతరం శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస ఆధ్వర్యంలో జరుపుతున్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో
వంశీకృష్ణ గారి యాదవ్ గారి ఆధ్వర్యంలో వైజాగ్ యావత్తు, అంటే తొంభై ఎనిమిది వార్డుల నుంచే కాకుండా ఎలమంచిలి, నర్సీపట్నం, అనకాపల్లి నుంచి కూడా ఆ, జనాలు వచ్చి రక్తదాన శిబిరంలో పాల్గొంటున్నారు.
వైద్య సేవలు దయచేసి చేయాల్సిన అక్కడ ప్రభుత్వం రావాల్సిన కోరుతున్నాం.
చాలా ఉత్సాహంగా యువతలందరూ కూడా. ఆల్రెడీ మేము ఫోర్ హండ్రెడ్ శాంపిల్స్ అలాగే ఈవినింగ్ ఎయిట్ కల్లా ఒక థౌసండ్ యూనిట్స్ కలెక్ట్ చేయాలని మా టార్గెట్.
దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాం.
సో డెఫినెట్ గా అది రీచ్ అవుతాము. ఏదైతే ప్రజలు సేవ చేయాలనుకుంటున్నామో అన్ని రకాలుగా ఎడ్యుకేషన్ అన్ని విషయాల్లో కూడా సోషల్ యాక్టివిటీస్ చేస్తూ ఈ టూ డేస్ పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని సెలబ్రేట్ చేయాలనుకుంటున్నాను.
ఎవరు ఉండకండి, వాళ్ళ బ్యాగ్ కానివ్వండి, డ్రెస్సెస్ అందరూ మిగతా వాళ్ళందరూ కూడా బయటకు రండి.
ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఏదైతే మా చిరంజీవి గారు రక్తదానం చేయండి ప్రాణదాతలు కండి అన్న నినాదాన్ని మా అందరిలోకి కూడా స్ఫూర్తినిచ్చి తీసుకువెళ్లారో ఆ విధంగా ఈరోజు అనేక మందికి ప్రాణదానం చేయడానికి అనుకూలంగా ఉండే విధంగా రక్తదాన శిబిరాన్ని విశాఖ నగర కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది.
ఎందుకంటే వాళ్ళకి బ్యాగ్ వెళ్ళిపోయిన బాగుంటుంది. దయచేసి మిగతా వాళ్ళందరూ కూడా బయటకు రండి. జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన కోడెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈ రోజు ఏర్పాటు చేసిన సౌత్ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న మెగా రక్తదాన శిబిరం.
వందలాదిగా వేలాదిగా ఈ కార్యక్రమంలో మరి ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టిసిపేట్ చేసి వయసుతో సంబంధం లేకుండా అంగవైకల్యం ఉన్నా కూడా వయసు డెబ్బై సంవత్సరాలు పైబడుతున్న వాళ్ళు కూడా వచ్చి ఈ రోజు రక్తదానం చేయడానికి ముందుకు వచ్చారంటే పవన్ కళ్యాణ్ గారి మీద వాళ్ళకు ఉన్నటువంటి అభిమానం, ప్రతి ఒక్క ప్రాణాన్ని నిలబెట్టడానికి వాళ్ళు చేస్తున్న.
ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా వారి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్న. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయవలసింది.